మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మల్కాజ్గిరిలో గల సఫిల్గూడ చెరువు వద్ద అంగరంగ వైభవంగా వినాయకుడి శోభయాత్ర నిర్వహించారు. భాగ్యనగర్ ఉత్సవ committee, Malkajgiri Congress party all friends association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టేజ్లను సందర్శించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ MLA Mynampally Hanumantharao, Medak MLA Mynampally Rohit, municipal deputy commissioner Raju, స్థానిక కార్పొరేటర్ క్యానం రాజలక్ష్మి, పోలీసు ఉన్నత అధికారులు, ఇతర రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. స్వాగత స్టేజ్ పై నుంచి భక్తులకు పలకరిస్తూ వచ్చే గణనాథులకు స్వాగతం పలికారు. సఫిల్గూడ చెరువు ప్రాంతమంతా జనసంద్రమైంది. పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు, జీహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
శుభాకాంక్షలు. మేము మల్కాజ్గిరిలో ఆనవాయితీగా వస్తున్న శోభయాత్రకు ఘన స్వాగతం ప్రతి సంవత్సరం పలుకుతున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా మా మైనంపల్లి అన్న ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మల్కాజ్గిరి ప్రజలందరికీ స్వాగతం పలుకుతున్నాము. ఇది ప్రతి సంవత్సరము అందరం అన్నదమ్ముల్లాగా చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా మేము అన్నదమ్ముల్లాగా చేసుకుంటున్నాము. ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, క్షేమంగా ఉండాలని కోరుతూ జై బోలో
महाराज की जय, गजानन महाराज की जय, జై శ్రీరామ్. గత 44 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మా పెద్దలు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి స్థాపించి ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత ఇవాళ భాగ్యనగర్లో అనేక మండపాలు, దాదాపు భాగ్యనగరం మొత్తంలో 1,40,000 పై చిలుకు మండపాలు ఇలా ఏర్పరచుకొని, గణనాథులు పెట్టుకొని, ఘనంగా పూజలు నిర్వహించుకొని, ఈ నిమజ్జన కోలాహలం కూడా మొత్తం భాగ్యనగరంలో అత్యంత వైభవంగా ఇలా భారతదేశం మొత్తం కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా, భారతదేశంలో ఉన్న అన్ని స్టేట్లు కూడా మనల్ని, అన్ని స్టేట్లు కూడా మనల్ని చూసే విధంగా ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులుగాంచిన ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవాలు ప్రఖ్యాతిగాంచినాయి. అదే క్రమంలో మన మల్కాజ్గిరి అసెంబ్లీలో కూడా గత కొన్ని సంవత్సరాలుగా మా ఇక్కడ ఉన్న పెద్దలు ఇది తీసుకొని ఇక్కడ స్వాగత వేదిక వేసుకొని చిన్నగా తలా 5-5 రూపాయలు, 10-10 రూపాయలు వేసుకొని వాళ్ళు చిన్నగా ఇలా పూలు వేసుకొని వచ్చే గణనాథులకు welcome చేస్తుండే. ఇలా అదే ఆనవాయితీ మేము కూడా తీసుకొని వాళ్ళు మాకు చూపించిన దారిని, ఆ దారిలో మేము కూడా నడుచుకుంటూ వాళ్ళు మాకు ఇచ్చిన ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని రాబోయే తరానికి అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేమందరం కూడా బయటకు వచ్చి పళ్ళు పక్కన పెట్టి 2 నెలలుగా మండప కార్యనిర్వాహకులకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే విధంగా అటు అధికారులు.
కానీ పోలీసులే కానీ మేము కోరడం జరిగింది. దేవుడి దయ వల్ల గతంలో ఉన్న పోరాటాలు, ఉద్యమాలు లేకుండా మంచి ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్క సిబ్బందికి, ప్రతి ఒక్క అఫీషియల్కి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున. అదేవిధంగా ఈ సఫిల్గూడ లేక్ పార్క్ దగ్గర గణేష్ సాగర్ వద్ద స్వాగత వేదికలు వేసుకొని ఈ సంబరాలు అంబరాలు అందే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఆనవాయితీ అయిపోయింది. భక్తులు కూడా అశేష సంఖ్యలో ఇక్కడ పాల్గొని ఇక్కడ సంబరాలు చూడడానికి వస్తున్నారు. కాబట్టి ఇదే హిందుత్వం, ఇదే పద్ధతి, ఇదే యొక్క సంస్కృతి సాంప్రదాయం ముందు తరాలకు అందించే బాధ్యత ప్రతి ఒక్క హిందువు తీసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాలని సామూహికంగా నిర్వహించుకునేలాగా ప్రోత్సహించాలని, ప్రతి ఒక్కరు బయటకు వచ్చి ఈ ఉత్సవాలను జరుపుకోవాలని కోరుకుంటూ బోల్ గణేష్.